Rajamahendravaram, July 17. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం ప్రతిష్టానికి కృషి చేయాలని విశ్రాంత ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు అన్నారు. బుధవారం రాజమండ్రి ప్రకాష్ నగర్లోని ధర్మం చర కమిటీ హాల్లో విశ్రాంతి ఉద్యోగుల 49వ వార్షిక సర్వసభ్య సమావేశం కేజీకే మూర్తి అధ్యక్షతన రాజమండ్రి శాఖ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా విశ్రాంత ఉద్యోగుల రాజమండ్రి నగర నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు హాజరయ్యారు.
యువకులు రాష్ట్ర సంఘం తరఫున రాష్ట్ర సంఘ అధ్యక్షులుగా ఈరోజు మనం ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఉంది. ఇదివరలో ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ 30 తాలూకా యూనిట్లతోటి రాష్ట్ర తాలూకా యూనిట్ల నుంచి సపోర్ట్ రాకపోతే జిల్లా నడవదు. కానీ మాకు ఇక్కడ అర్థమైంది ఏంటంటే, టౌన్లో ఇంతమంది మన మెంబర్స్ ఉన్నారు కాబట్టి టౌన్ యూనిట్ అవసరమని వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి, మేము ఇక్కడ ఉన్న మెంబర్స్ని బట్టి ఇక్కడ ఉన్న 6,000 పెన్షన్లో 3,100 మంది మన దగ్గర మెంబర్స్గా చేరారు. అంటే ఇంకా 3,000 మంది మన పెన్షనర్స్ మెంబర్స్ చేరకుండా ఉన్నారు. ముఖ్యంగా ఈ సభాముఖంగా వేదిక మీద ఉన్న కార్యవర్గ సభ్యులకు కానీ, వేదిక ముందున్న మన తోటి పెన్షన్లందరూ కూడా ఒకటే రిక్వెస్ట్ చేయటం, 6,000 మంది ఉండాలంటే కనీసం మనం 4,000 5,000 మంది అన్న మన మెంబర్స్గా చేర్చుకోకపోతే ఒక జిల్లా కానీ యూనిట్ కానీ నడవాలంటే మన మెంబర్షిప్ అవసరం. తోటి పెన్షనర్లు మనం రిక్వెస్ట్ చేయటమే ఏంటి, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే అసోసియేషన్కి వెళ్ళాలని తెలియదు. వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి మెంబర్షిప్ చేర్చుకొని వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు మనం చేయగలిగితే అప్పుడే మన అసోసియేషన్ యొక్క విలువ, వాల్యూ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ క్రమంలో మీ అందరి రిక్వెస్ట్ ఒకటే, పెన్షనర్స్ మెంబర్స్ పెంచండి, మన సహాయ సహకారాలు అందిద్దాం. ఆ క్రమంలోనే ఇక్కడ టౌన్ యూనిట్ ఒక్క గొప్ప ఇదేంటంటే, ఇంత సివిలైజ్ అయ్యి ఇంతమంది మెంబర్స్ ఉన్న యూనిట్లో పెన్షనర్స్ పెన్షన్ హోమ్ లేదు.